ఈరోజు మన రెసిపీ వచ్చేసి sagubiyyam punugulu. ఈ పునుగులు అయితే అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ పునుగులైతే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు sagubiyyam అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులోకి అయితే కొంచెం వాటర్ అయితే వేసుకొని ఒకసారి అయితే వాష్ చేసుకోవాలండి. ఇంకా వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత బాగా మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఈ sagubiyyam మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకొని ఒక మూత పెట్టేసుకుని హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మనకు బాగా నానిపోతాయి sagubiyyam అనేది. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి చట్నీ చేసుకోవడానికి. ఇంకా ఈ పల్లీలు అయితే బాగా వేగాలి. ఇలా పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 టమోటాలు అయితే తీసుకోవాలండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. మనకు ఇవన్నీ బాగా వేగాలండి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక ఇంచు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. ఇంకా చూడండి, మనకి టమాటాలు కూడా బాగా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకున్నాము. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి పల్లీలు, మిర్చి, మొత్తం టమోటాలన్నీ. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి చట్నీని అయితే. ఇంకా ఇందులోకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా పోపు కూడా వేసేసుకుంటున్నాను చట్నీలోకి అయితే. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూడండి బాగా నానిపోయినాయండి. మనకు sagubiyyam అయితే వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల త్వరగా నానిపోయినాయి చూడండి. ఇలా అనే లోపల బాగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మరొక బౌల్లోకి అయితే తీసుకుందామండి. ఇంకా ఇందులోకి ముందుగా ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే తీసుకుందామండి. ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసుకోవాలండి.
అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. మీరు బియ్యం పిండి ప్లేస్లో మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలండి. చూడండి, ఇంకా ఈ వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా పునుగులు అయితే వేసుకోవాలండి. ఇంకా పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా పునుగులు లాగా వేసుకోవాలి. ఇంకా మనకు ఈ పునుగులు వచ్చేసి షేప్ ఏమి ఉండదండి. ఇంకా వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం పాటు అలానే ఉంచుకొని తర్వాత తిప్పేసుకోవాలి ఇంకొక వైపుకి అయితే. ఇంకా ఒక నిమిషం తర్వాత ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందామండి ఇలా. ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలండి. ఇప్పుడు మనకు ఇవి రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. బాగా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వేసుకోవాలి. మనం వేసేటప్పుడు మంట హై ఫ్లేమ్లోనే ఉండాలండి.
ఇంకా ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకా ఇంకొక వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలండి. మనకి ఇవి అతుక్కున్నట్లే ఉంటాయి, కానీ తర్వాత బాగా ఫ్రై అయ్యే లోపల విడిపోతాయండి. ఇంకా రెండు వైపులా మంచిగా క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా తీసేసుకుందాం. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. మనం అన్నీ ఇలానే చేసుకోవాలండి, ఎన్ని అయితే అన్ని. ఎంతో టేస్టీగా ఎంతో కరకరలాడుతూ మనకు sagubiyyam punugulu అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. చాలా చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. లోపల కూడా మనకు చాలా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదండి, ఈ చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా ఇక్కడ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.